Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఈరోజైతే మేము నేనైతే ఏంటిదంటే శనగపప్పు అలాగే ఆకుకూర, ఏం ఆకుకూర, మెంతి కూరతో నేనైతే వడలు అనేది చేసిండండి. దీనిలకు పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీరలు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, మెంతాకుతో నేనైతే చేసిన. పప్పును ఇట్లా ఒక నాలుగు గంటలు నానబెట్టుకుంటే పప్పు నానిపోయింది. అయితే దీనికైతే మా ఇంట్లో మెంతి కూర నేను అలుక్కున్నా. మెంతులు అలుకుతే అయితే మెంతాకు పెరిగింది, కానీ దీనికి పూత వచ్చిందండి. పూత మనము చెట్లకు చెట్లు తెంపితే పూత ఖరాబ్ అవుతుంది కదా, కాత రాదని చెప్పి నేనైతే ఇట్లా మెల్లగా ఒక్కొక్క ఆకైతే తెంపుకున్నా. నాకు అవసరం ఉన్నంత నేను ఒక పావు కేజీ కన్నా ఎక్కువ పప్పు అయితే నానబెట్టిన. దానికైతే నేను ఒక గుప్పడంత అంటే ఒక చిన్న గిన్నెడంతా మెంతాకైతే తెంపుకొని మంచిగా శుభ్రం చేసుకొని కడుక్కొని పెట్టుకొని నేనైతే ఈ పప్పులో వేసుకొని అయితే వడలు అనేటివి చేసుకున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఉల్లిపాయలు, వెల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ పప్పు నానిన తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. పట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ ఏంటిది మనకు కరివేపాకు, కొంచెం అంతా మెంతి కూర అయితే వేసుకొని నేనైతే ఈ వడలు అనేటివి చేసుకున్నా. ఇట్లా పప్పు అయితే మంచిగా నానాలి. ఒక మూడు నుంచి నాలుగు గంటలు అయితే అట్లా నానుతుందండి. ఇక నానిన తర్వాత ఇట్లా మిక్సీ పట్టుకొని ఆ మెంతాకులో ఈ పప్పు అనేది మిక్సీ పట్టి వేసి మెంతాకు అడుక్కు పడ్డది చూడండి. అయితే దీనిలోకి కొంచెం కలర్ రావడానికి కొంచెం పసుపు, అలాగే పచ్చిమిర్చి సరిపోదని చెప్పి నేను కొంచెము మిర్చి పౌడర్ అంటే మిరప పొడి, అలాగే ఇంకా కొంచెం అంతా ఉప్పు, అలాగే జీలకర్ర వేసుకొని అయితే జీలకర్ర మిర్చితోనే వేసిన, మళ్ళీ అయితే వేయలేదు. దీన్ని మంచిగా ఈ మెంతాకును మిక్సీ పట్టిన పప్పు అయితే మంచిగా కలిసేటట్టు చేయితోని మంచిగా పిసికి కలపాలి. ఎందుకంటే దీనికి మళ్ళీ పైనకి వెళ్ళి కొంచెం అంతా నేను పొడిపప్పు కూడా తీసి ఉంచి వేసిన, అది అది మిస్ అయింది. ఎందుకంటే పొడిపప్పు పైన వేసుకుంటేనే చాలా బాగా కరకరలాడుతూ ఉంటుంది పప్పు అనేది నూనెలో వేగి. నేనైతే ఇట్లా ఈ వడలు అనేటివి చేతిలో మనము కొంచెం మందంగా, మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా మనం అరచేతి అరచేతిలో ఇట్లా పెట్టుకొని అదుముకొని ఒత్తుకొని మనము చేతిలో వేసుకుంటే చాలా చక్కగా వస్తుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మెంతాకు వడనైతే ఆరోగ్యానికి కూడా మంచిదే కదా. మనం షుగర్ పేషెంట్లు అయితే ఎక్కువగా తినాలి. మామూలుగా మనము టమాటాలో కానీ పప్పులో కానీ వేసుకుంటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఆకుకూరలు వచ్చే దినము ఇప్పుడు మనకు ఏంటిది కొత్తిమీర కానీ మెంతి కానీ చాలా మార్కెట్లోకి వస్తుంది. మనం ఇంటి దగ్గర వేసుకుంటే కూడా చాలా పెరుగుతుంది. నేనైతే అందుకనే ఒకసారి టేస్ట్ చేద్దామని, నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ ఎట్లుంటుందో చేద్దామని చెప్పి అయితే ఈ మెంతాకు వడలు అయితే చేసిన. చాలా సూపర్గా వచ్చినాయి, చాలా మంచిగా అనిపించినాయి తింటే కూడా. ఎందుకంటే పప్పు పైన మనం పొడిపప్పు నానబెట్టిన పప్పు తీసి మిక్సీ పట్టంగా మిగిలింది కొంచెం అయితే పప్పు అనేది వేసుకోవాలి. అవి వేసుకుంటేనే చాలా బాగా వస్తాయి మనకు. బండ్ల మీద తిన్నంత టేస్ట్ అయితే మంచిగా వస్తుంది, దానికన్నా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనము దాని మీద మనం ముప్పై రూపాయలు నలభై రూపాయలు తెచ్చుకుంటే ఒక మూడు నాలుగు వడలు వస్తాయి. ఇట్లా మనం ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లిపాది తినచ్చు. Thank you for watching.